వెల్కమ్ టు వర్ ఛానల్ ఈ నెల తొమ్మిదవ తేదీన మౌని అమావాస్య పుష్యమాసంలో వచ్చే మొదటి రోజున మౌని అమావాస్యగా పేర్కొంటారు ఈరోజు నదుల్లో స్నానం చేయడం ఎంతో పుణ్యప్రదం స్నానం చేసిన తర్వాత ఎంతో మంది సాధువులు మౌనంగా ఉండి జ్ఞానాన్ని అర్జిస్తూ ఉంటారు ఈరోజు గంగానది నీరు అమృతంగా మారుతుంది దీని యొక్క ప్రభావం వలన ఈ యొక్క రాశుల వారికి శుభ ఫలితాలు కలుగుతాయని పండితులు తెలియచేస్తూ ఉన్నారు జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్న వివరాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ముఖ్యంగా పౌర్ణమి అమావాస్య గడిల్లో గ్రహాల్లో ఎన్నో మార్పులు జరుగుతూ ఉంటాయి ఈ యొక్క మార్పులే ఇంతటి అదృష్టానికి కారకంగా కూడా జ్యోతిష్య పండితులు తెలియచేస్తూ ఉన్నారు ముఖ్యంగా ఏ రాశుల వారికి ఎంతటి అదృష్టం రాబోతుందో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం వీడియో అయితే చివరి వరకు చూడండి అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మొట్టమొదటి రాసి మేషరాశి వారు పెద్ద పెద్ద ప్రాజెక్టులు విజయవంతం అవుతాయి ప్రభుత్వం నుంచి నిధులు పొందుతారు తమ యజమానితో మంచి సంభాషణ కొనసాగిస్తారు జీవితం ఎంతో ఆహ్లాదకరంగా కొనసాగుతుంది తల్లిదండ్రులతో కూడా సంబంధాలు బలోపేతం అవుతాయి మేషరాశి వారికి యొక్క అమావాస్య నుంచి విశేషమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి మీరు జీవితంలో అకస్మాత్తుగా కూడా కొన్ని అద్భుతమైన ఫలితాలు చూడబోతూ ఉన్నారు విజయవంతమైనటువంటి కోరికలు నెరవేరపోతూ ఉన్నాయి మీరు చేసే ప్రతి పనులను కూడా కొత్తగా ప్రారంభించాలని ముందుకు వెళ్తారు మీ కోరికలన్నీ నెరవేర్తాయి డబ్బు కొర కొరత అనేది ఉండదు క్రమరహిత దినచర్చే తప్పుడు ఆహార అలవాట్ల వల్ల మీరు ఆరోగ్య సంస్థ ఎదుర్కోవాల్సి వస్తుంది పోటీ పరిస్థితి సిద్ధమవుతున్నటువంటి విద్యార్థులు ఎవై ఎవరైతే ఉన్నారో చదువు పట్ల దూరమయ్యే అవకాశం ఉంది కొంత జాగ్రత్తగా ఉండండి వ్యాపారంలో నిమగ్నమైనటువంటి వ్యక్తులు పోటీదారులకు అద్భుతంగా ఉండబోతుంది ప్రతి పనులను కూడా విజయం మీదే అవుతుంది మానసిక దృఢత్వంతో ముందుకు వెళ్తారు జీవితంలో ఎంతో సంతోషంగా ఉంటారు జీ అత్తమామిల నుంచి కూడా శుభవార్తలు వినబోతూ ఉన్నారు మేషరాశి వారికి ఎంతో అద్భుతమైనటువంటి కాలం ఈ యొక్క అమావాస్య వ్యాపారంలో ఉన్నటువంటి వ్యక్తులకైతే మంచి యోగాలను ఇస్తుంది ఆర్థికంగా భారీ ప్రయోజనాలు పొందుతారు కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలకు వెళ్తారు అద్భుతంగా ఉంటుంది విశేషమైనటువంటి ఫలితాలు మీరు చూడబోతూ ఉన్నారు అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి వృషభ రాశి వారు ఋషభ జాతకులకు విదేశాలకు వెళ్ళేవారు శుభవార్తలను ఎన్నో అందుకుంటారు వ్యాపారంలో ఉన్నటువంటి వ్యక్తులకు మంచి లాభాలను గడిస్తారు కొత్త కొత్త పనులు కూడా ప్రారంభిస్తారు ఈ పనులు వారికి ఆర్థికంగా భారీ ప్రయోజనాలు కలిగిస్తాయి కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలకు కూడా వెళ్ళటం అనేది జరుగుతూ ఉంటుంది రాశి వారికి ప్రతి పనులను కూడా విజయంగా ఉంటుంది ఉద్యోగులు ఎక్కువ కష్టపడి ఎన్నో విజయాలు సాధిస్తారు అనుకున్న దానికంటే కూడా ఎక్కువగానే మంచి ఫలితాలను పొందబోతూ ఉన్నారు ఏదైనా సరే భూమి భవనాన్ని కూడా కొనుగోలు చేయడానికి ముందుకు వెళ్తారు ప్రతి పనులను కూడా విజయాలు మీ చే మీ దారి ఉన్నారు ఉద్యోగ వ్యాపారాల్లో కూడా ప్రత్యేకమైనటువంటి గొప్ప విజయాలు రాబోతూ ఉన్నాయి ఈ సమయం మీకు ఎంతో అద్భుతంగా ఆనందదాయకంగా ఉంటుంది మీరు చేసే ప్రతి పనులను కూడా మీకు ఇది ఒక అద్భుత తరుణము విశేషమైనటువంటి ఫలితాలు మీకు రాబోతున్నాయని పండితులు తెలియచేస్తూ ఉన్నారు కర్కాటక రాశివారు వీరి యొక్క మనసు ప్రేమతో నిండిపోతుంది కొత్త భాగస్వామిని కనుగొంటారు దుస్తులు ఆభరణాలన్నింటినీ కూడా కొనుగోలు చేస్తారు వ్యాపారాన్ని విస్తరించేందుకు పెట్టుబడి ప్రతిపాదనలు వస్తాయి ఇందులో మంచి పురోగతితో పాటు వైవాహిక జీవితంలో కూడా సంతోషం అనేది ఉంటుంది ప్రతి పనిలోనూ కూడా విజయం మీదే అవుతుంది ప్రతి పనిలోనూ కూడా విజయ కేతనాన్ని మీరు ఎగరేవేయబోతూ ఉన్నారు చాలా విషయాల్లో కూడా అదృష్టం కలిసి వస్తుంది వ్యాపారులు ఆశించి లాభాలు పొందుతారు ఆదాయం కంటే కూడా ఖర్చులు ఎక్కువ ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి ఈ సమయంలో ప్రభావంతమైన వ్యక్తులు సంబంధాలు ఏర్పడుతూ ఉంటాయి దీంతో భవిష్యత్తులో పెద్ద ప్రయత్నాలు పొందుతారు ప్రభుత్వంతో అనుబంధం ఉన్న వ్యక్తులు పెద్ద విజయాలు పొందబోతూ ఉన్నారు రాజకీయాలతో సంబంధం ఉన్న వ్యక్తులు కూడా కోరుకున్న పదవులు లేదా బాధ్యతలు పొందుతారు పోటీ పరీక్షలు సిద్ధమవుతున్నటువంటి వ్యక్తులు కొన్ని శుభవార్తలు వింటారు కష్టానికి తగిన ఫలితాలు పొందుతారు విదేశాల్లో వృత్తి లేదా వ్యాపారాల కోసం ప్రయత్నిస్తున్నటువంటి వ్యక్తులు హాశించినటువంటి గొప్ప విజయాలను పొందుతారు ప్రేమ వ్యవహారాల పరంగా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది మీ భాగస్వామ్య నాణ్యమైన సమయం గడపడానికి గొప్ప అవకాశాలు మీ వైవాహిక జీవితం ఎంతో ఆనందంగా ఉంటుంది చిన్న చిన్న సమస్యలు మినహాయించు అన్ని పనుల్లోనూ కూడా మీదే మంచిసే అవ్వబోతుంది కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు ఈ రాశి వారికి గొప్ప గొప్ప యోగాలు కలిసి ఉన్నాయి ఆదాయం విపరీతంగా అయితే పెరుగుతుంది తర్వాత రాసి రుచిక రాశి వారు రుచిక రాశి జాతకులకు అదృష్టం తోడవటం వల్ల అన్ని పనులను కూడా పూర్తి చేసిస్తారు ఆర్థికంగా మంచి ప్రయోజనాలే ఉన్నారు దూర ప్రయాణం చేస్తారు ఇది కూడా లాభదాయకంగా ఉంటుంది ఆహ్లాదకరమైన అనుభవాలతో జీవితము గడుస్తుంది ప్రతి పనులను కూడా విజయం మీదే అవుతుంది కెరీర్లో గొప్ప గొప్ప యోగాలు మీకు రాబోతు ఉన్నాయి ముఖ్యంగా విశేషమైనటువంటి ఫలితాలను చూస్తారు మానసిక దృఢత్వం పెరుగుతాయి ఆరోగ్య సంబంధిత సమస్యలు నిర్లక్ష్యం మాత్రం చేయకండి మీరు ఇమేజ్పై ఎక్కువ శ్రద్ధ వహిస్తారు ఈ సమయంలో వ్యక్తులు చిన్న విషయాలు కూడా ప్రాధాన్యత ఇవ్వకుండా మీ పనిపై దృష్టి పెట్టాలి మీ ప్రతిష్టను లేదా మీ పనిని ఎప్పుడు దెబ్బతీయడానికి ప్రయత్నిస్తున్న వారి పట్ల కూడా జాగ్రత్తగా ఉండండి వ్యాపారులకు ఆశించిన లాభాలు వస్తాయి ప్రేమ వ్యవహారాల పరంగా కూడా మీకు అద్భుతంగా ఉంటుంది మీ ప్రేమ భాగస్వామితో మెరిగైనటువంటి సమన్వయాన్ని చూస్తారు మీరిద్దరూ కూడా ఆహ్లాదకరమైనటువంటి సమయాన్ని గడపబోతూ ఉన్నారు మీ యొక్క వైభాగ జీవితంలో ఎంతో ఆనందదాయకంగా ఉంటుంది కష్ట సమయాల్లో కూడా మీ జీవిత భాగస్వామి మీతో నీడలాగా ఉంటారు చేసే ప్రతి పనిలోనూ కూడా విజయాన్ని మీ సొంతం చేసుకోబోతూ ఉన్నారని పండితులు తెలియచేస్తూ ఉన్నారు కెరీర్ని మీకు గొప్పగా ఉంచుకోబోతూ ఉన్నారని పండితులు తెలియచేస్తూ ఉన్నారు మకర రాశి వారు మకర రాశి వారికి కెరీర్ ఎంతో అద్భుతంగా ఉంటుంది పనిచేసే చోట యజమాని నుంచి గౌరవం లభించడంతో జీవితంలో పెరుగుదల ఉంటుంది డ్రైవింగ్ చేసే సమయంలో ఎంతో జాగ్రత్తగా ఉండండి యొక్క అమావాస్య రోజు చేసే పనులన్నీ కూడా ఎన్నో విజయాలను పొందుతారు ఎటువంటి ఆటంకాలు కూడా ఏర్పడవు ఏ ఆటంకాలు ఏర్పడినా ఆటంకాల నుంచి అధిగమించి ముందుకు చేరుకోబోతున్నారు అన్ని విషయాల్లో కూడా సంతోషాన్ని పొందుతారు పోటీ పరిశుద్ధమవుతున్న విద్యార్థులు శుభవార్తలు వింటారు విదేశీ సంబంధిత వ్యాపారాలు చేయలేక వారి అడ్డంకలు తొలగిపోతాయి కొన్ని విశేష ప్రయోజనాల వల్ల ప్రదేశంలో గొప్ప గొప్ప యోగాలు చూస్తారు ఆరోగ్య సంబంధ సమస్యలన్నీ తొలగిపోతాయి సీజనల్ వ్యాధుల పట్ల జాగ్రత్తగా ఉండండి వీరు అధికారం ప్రభుత్వానికి సంబంధించినటువంటి పెండింగ్లో ప్రతి పని కూడా పూర్తి చేసేస్తారు మీకు ఇది ఒక యోగదాయకమైనటువంటి కాలము మీన రాశి వారు ఈ రాశి వారికి కూడా వివాహానికి సంబంధించి శుభవార్తలు వింటారు వ్యాపారం లేదంటే ఉద్యోగం రెండింటిలో కూడా ధనలాభం ఉంటుంది తద్వారా ఆర్థిక సంక్షోభం తొలగిపోతుంది సంతోషంతో పాటు సౌకర్యాలు పెరుగుతాయి సమాజంలో కూడా గౌరవ మర్యాదలు పెరగబోతూ ఉన్నాయి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి చాలా పనుల్లోనూ విశేషంగా ఉంటుంది విద్యార్థులు గొప్ప శుభవార్తలు అందుకోబోతు ఉన్నారు ఈ కాలంలో మీరు అనుకున్న లక్ష్యాలు మీరు చేరుకోబోతూ ఉన్నారు ప్రభుత్వ రంగానికి సంబంధించినటువంటి వ్యక్తులు కూడా మీ కెరీర్ మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు ఏ విషయంలో కూడా మీరు మీదే పై చేయి అవుతుంది ఏ పని చేస్తున్నా పనిలో విజయం కూడా మీదే అవుతుంది మీకు ఇది గొప్ప అవకాశంగా ఉండబోతుంది మీకు కెరీర్లో కూడా గొప్ప గొప్ప అవకాశాలు రాబోతూ ఉన్నాయి ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు తీసుకునే ప్రతి నిర్ణయం కూడా మిమ్మల్ని గొప్ప ఆకాశాన్ని నిలబెడుతుంది అడ్డంకులన్నీ కూడా తొలగిపోతూ ఉన్నాయి కెరీర్లో మీకు గొప్ప గొప్ప అవకాశాలు రాబోతున్నాయి ఏ పని చేసినా ఆ పనిలో మీదే విజయవంతం అవుతుంది వీడియో నస్తే లైక్ చేయండి నేను మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి